అందరికీ నమస్కారం. Welcome to news local. ఉభయ గోదావరి జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ను అత్యధిక మెజారిటీతో గెలిపించే దిశగా కృషి చేయాలని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. మండపేట tdp కార్యాలయంలో గురువారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎమ్మెల్యే ఎన్నికలు అయితే ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు పోతామని, కానీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు అలా కాదని అన్నారు. పట్టభద్రులైన ఓటర్లు ఎక్కడెక్కడున్నారో గుర్తించి వారందరినీ చైతన్యపరచాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ మాట్లాడుతూ, ఓటర్లని అందరినీ గుర్తించి ఎమ్మెల్సీ ఓటు యొక్క ప్రాముఖ్యత వివరించి వారందరి చేత ఓట్లు వేయించే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అన్నారు.
ఎన్నికలు చాలా సులువు. క్యాన్వాసింగ్ వెళ్ళడం, వరసెట్టి దండం పెట్టుకుంటే తలుపు కొట్టుకుంటూ వెళ్ళిపోతారు మీరు. ఇది అలా కాదు, ఎవరు ఉంటున్నారో ఎక్కడ ఉన్నారో ఎదుర్కోవాలి. ముఖ్యంగా సగం మంది ఓటర్లైనా వేరే రాష్ట్రంలోనో వేరే గ్రామంలోనో లేదా వేరే వేరే దేశాల్లోనూ ఉండొచ్చు. అందుచేత ఖచ్చితంగా మనం వారానికి 2 సార్లు మీరు వీళ్ళందరినీ కలుపుకుని, మరి మీరు ఇవాళ నుంచే ఒకసారి సర్వే చేసుకుని, నేను రేపు ఎల్లుండు మన అనపర్తి ఎమ్మెల్యే గారు రామి ఖాళీ వదిలేస్తున్నాను. సోమవారం ఉదయం 2 పోలింగ్ బూతులు, మధ్యాహ్నం 2 పోలింగ్ బూతులు రివ్యూ పెట్టుకుందాం. ఏదైతే మీరు రివ్యూ చేశారో మీరు ఏదో ఇవ్వకపోతే నేను ఇచ్చేస్తాను పేరు ఆదివారం. మీరు సోమవారం ఎవరు కావాలి చెప్పండి. 4 బూతులు సోమవారం అవ్వాలి, మంగళవారం 4, బుధవారం మిగిలిన 5. ముఖ్యంగా ఇక్కడ రాయవరం మండలంతో ఇబ్బంది అంటే ఆర్థిక ఇబ్బంది కాదు. ఒక్కో దాంట్లో 950 మంది ఓటర్లు ఉన్నారు. 2000 ఓటర్లు ప్రత్యేకించి 2 బూతుల్లో ఉన్నారు. మిగిలిన 5000 11 బూతుల్లో ఉన్నారు. అంటే ఇక్కడ మనం చాలా, అంటే మన పోలింగ్ కూడా చాలా కష్టం. రాయవరం మండలం మాత్రం ఉదయం ఆ టైం మనకి టైం నాకు తెలీదు, 8 అయినా 9 అయినా పొద్దు నుంచే మొదలెట్టకపోతే మనకి సాయంకాలం ఓటింగ్ అవ్వకపోవచ్చు. మిగిలిన 500 దాంట్లో ఎక్కడ లేవు. ఇదే మనకి 950 దగ్గర ఓటర్లు ఉన్నారు కాబట్టి ఈ రాయవరం మండలం మాత్రం చాలా మన శ్రద్ధ పెట్టుకుని పొద్దున్న నుంచే దాన్ని తీసుకుని వెళ్ళాలి. గెలిపించారు, అదేవిధంగా అత్యంత మెజార్టీతో రాజశేఖర్ గారిని గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తూ, మరి సరే మాట్లాడేవాళ్ళు పెద్దలు మాట్లాడతారు, పెద్దలు ఎవరు మాట్లాడతారా? రాంబాబు గారు, రామచంద్రరావు మన పట్టణ జనసేన అధ్యక్షులు వారు.
ప్రకాష్ గారు లేదంటే శేఖర్ గారు లేదు, ఆయన కాశీ గారు కూడా ఒక్క జనసేన క్యాండిడేట్ ఇవ్వమని చెప్పలేదు. ఎవరికి ఏ వార్డు ఉందో అసలు లిస్ట్ ఎత్తే రాసుకోలేదండి. ఏ వార్డులో ఎంతమంది ఉన్నారో, ఏ వార్డు ఎక్కడ 4 బూతులు అన్ని కలిపి ఉన్నాయండి. ఆ వార్డులు ఎక్కడ ఉన్నారో అని కూడా క్లారిటీ లేదండి, ఎడిది లేదు. సో ఎడితే పోనీ ఈ వార్డుకి ఎంతమంది, ఈ వార్డు.
6 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు మన ప్రభుత్వాన్ని ఎలాగా నడిపిస్తున్నారన్న దానికి నిదర్శనంగా ఎన్నికలు వచ్చినాయి.
ఈ ఎన్నికల్లో మనందరం కూడా ఒక కృషి చేసి 100కి 93% మెజారిటీతో గత ఎన్నికల్లో మన ప్రభుత్వం అధికారంలో వచ్చింది కాబట్టి అదే ఓటింగ్ పర్సంటేజ్ని ఇక్కడ కూడా మనం తెచ్చుకుని ఈ ఎన్నికల్లో మనందరం కూడా ఒక మంచి మెజారిటీ తీసుకొచ్చి మన నియోజకవర్గం నుంచి కాకుండా మన జిల్లాలో కూడా, రెండు జిల్లాల్లో కూడా మన ఎమ్మెల్సీ అభ్యర్థి గారికి అద్భుతమైన మెజారిటీ, మన 93% కూడా ఎక్కడా కూడా తగ్గకుండా అద్భుతమైన మెజారిటీ ఇచ్చి మనందరం కూడా ఒక సమిష్టి కృషితో రెండు వర్గాలు కలిసి పనిచేసినాయి అని చెప్పి మనం నిరూపించుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇంకోటి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. కొన్ని గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే గారితో ఎటువంటి సమస్యలు లేవు, ఆయనతో ఎటువంటి ఇబ్బందులు లేవు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పారు.